August ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖుల్లో vrushaba రాశి వారికి జరిగే ఒక అద్భుతం తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. vrushaba రాశి వారికి ఒక phone call ద్వారా ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్త ఒకటి తెలుస్తుంది. అలా vrushaba రాశి వారికి phone call ద్వారా phone call ద్వారా ఎలాంటి వార్త అనేది తెలుస్తుంది. vrushaba రాశి వారికి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక వీరు అత్యంత తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. మాట కాస్త కరుకుగా ఉంటుంది, అంటే కాస్త గరుగ్గా ఉంటుంది, కానీ మనస్సు మాత్రం చాలా మంచి మనస్సు అని చెప్పుకోవచ్చు. వెన్నలాంటి మనస్సుని కలిగి ఉంటారు. అలానే వీరు జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా ఎప్పుడైనా సరే ధైర్యంగా నిలబడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్యం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి వీరిని ఈ సమయంలో బాధ పెడుతూ ఉన్నాయి. అయితే అవి ఎవరితో కూడా చెప్పుకోలేరు. కొన్నిసార్లు ఎవరితో చెప్పుకోలేకుండా తమలో తామే బాధపడుతూ కుమిలిపోతూ ఉంటారు. తమలో తామే కృంగి కృషించిపోతూ ఉంటారు. ఆ బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలీదు, ఎవరితో చెప్పుకుంటే తీరుతుందో కూడా తెలియదు. అలాంటి ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి అంటే కష్టం విలువ చాలా ఎక్కువగా తెలిసి ఉంటుంది. కష్టపడే వ్యక్తిత్వం. అలానే అందరూ కూడా బాగుపడాలి అని కోరుకుంటూ ఉంటారు. అందరి మంచి కోరేటటువంటి వ్యక్తులు. ఇక వీరు అందరూ ఎదుగుదలను కోరుకునేటటువంటి వ్యక్తులు. ఈ రోజుల్లో సమాజంలో ఉండే వ్యక్తులు ఎలా ఉన్నారు అంటే, ఒకరు ఎదుగుతూ ఉంటే వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ వ్యక్తులు అలా కాదు. తమ యొక్క ఎదుగుదల అనేది ఎలా ఉన్నా సరే కానీ ఎదుటి వ్యక్తులు ఎదగాలి అని కోరుకొని స్వార్థం లేకుండా జీవించే వ్యక్తులు. అలాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని vrushaba రాశి వారు కలిగి ఉంటారు. అలానే చాలా చక్కగా చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఎవరిపైనా కూడా ఆధారపడరు, ఎవరిని కూడా నమ్ముకొని ఉండరు. తమకంటూ ఒక కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టాన్ని వీరు నమ్ముకొని ఉంటారు. అంతే తప్ప ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనే ఆలోచన కానీ ఎవరిపైన ఆశ కానీ అస్సలు ఉండదు. వీరికి ఉత్తమమైనటువంటి వ్యక్తులతో స్నేహం చేయటం అంటే చాలా ఇష్టం. అంటే వీరు ఎవరితో పడితే వారితో స్నేహం చేయడానికి ఇష్టపడరు. మంచిగా ఉత్తములైనటువంటి వ్యక్తులతో స్నేహం చేయటానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. ఉత్తములుగా జీవించాలి అని ఎల్లప్పుడూ కూడా కోరుకుంటారు. అలానే వీరు భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. భవిష్యత్తులో వీరు బాగుండాలి అని, దానికోసం అని చెప్పి ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అని వీరు కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. అలానే నిరంతరం కష్టపడతారు. ఏ రోజు కూడా రెస్ట్ తీసుకోవాలి అనుకోరు. ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా సరే ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉంటారు. ఎంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా సరే ఇంకా కష్టపడాలి అనేటటువంటి మనస్తత్వం అయితే వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇంకా కష్టపడి మంచి స్థాయికి చేరుకోవాలి అని ఆలోచిస్తారు. అయితే ఈ సమయంలో వీరికి మరి ఎలాంటి phone call వస్తుంది, ఏ phone call వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఒక phone call వల్ల ఖచ్చితంగా కూడా వీరికి జరిగేది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. వీరికి ఏదైనా కొత్తగా చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంటే దేన్నైనా సరే కొత్తగా డిజైన్ చేయాలి అని. వీరు ఒక వ్యాపారం చేస్తున్న ఒక వృత్తి పరంగా అయినా ఒక ఉద్యోగ పరంగా అయినా కొత్తగా చేయాలి, ఏదైనా ఒక కొత్త పనిని చేయాలి అనేటటువంటి ఆలోచన అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఆ యొక్క ఆలోచనతోనే వీరు విజయాన్ని సాధిస్తారు. వీరు చేసేటటువంటి కొత్తదనపు పనులు అనేవి విజయవంతాన్ని కలిగింపజేస్తాయి. అలానే వీరు ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ పని అయినా సరే చక్కగా చాకచక్యంగా చేయటం అనేది చాలా ముఖ్యం.
ఏ పనిని అయినా చాలా మంచిగా అంటే చాలా నీట్గా చేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో ఒక అద్భుతం అనేది ఉంటుంది. ఆ పనిలో ఒక గొప్పతనం అనేది ఉంటుంది. అలానే ఆఫీస్లో కొలీగ్స్తో కావచ్చు, పై అధికారులతో కావచ్చు ప్రశంసలను పొందుతారు. ఈ సమయంలో vrushaba రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఎక్కువగా ఉంది. ఈ గ్రహాల అనుకూలతతోనే ఈ రాశి వారికి ఉపయోగాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. గురువు చంద్రుడు లాభస్థానంలో ఉన్నారు. అలానే శుక్రుడు బుధుడు కలయిక కారణంగా లక్ష్మీనారాయణుల యోగం ఏర్పడింది. అందువల్ల ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి శుభయోగం అయితే ఉంది. అలానే బ్రహ్మయోగం ఏర్పడనుంది. ఈ కారణంగా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి కీర్తి ప్రతిష్ఠ ప్రతిష్టత లభిస్తుంది. అలానే మీరు లక్ష్యాన్ని ఈ సమయంలో చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం, ప్రతిష్ట లభిస్తాయి. మీరు పనికి సంబంధించిన సమస్యలు ఈరోజు పరిష్కారం అవుతాయి. అంటే మీరు ఏదైనా ఒక పనికి సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. అయితే అన్ని విషయాలను ముందే తనిఖీ చేయాలి, లేకుంటే మీరు మోసపోవచ్చు. ఈరోజు మీకు పాత తప్పులు మీకు అంటే పాత ఎప్పుడైనా తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసి ఉంటే వాటి యొక్క శిక్షను అనుభవించే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో వ్యాపారంలో మీకు మంచి అంటే అవగాహన ఉంటే మాత్రమే ఈ యొక్క ఈ పరిహారాన్ని చేయండి. ఆ పరిహారం ఏమిటి అంటే గనక ఒక నిమ్మకాయ. ఎందుకంటే మీ పైన నరదృష్టి ఎక్కువగా ఉంది. మీరు కష్టపడి పని చేస్తూ ఉన్నా సరే మీకు నరదృష్టి అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అత్యంత విలువైనటువంటి వస్తువులు కొన్ని లభించబోతూ ఉన్నాయి. అలానే phone call ద్వారా ఒక శుభవార్తను వింటారు. ఆ శుభవార్త ఏమిటి అంటే మీరు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టి ఆగిపోయి ఉంటే, లేదా మీకు ఎక్కడైనా వర్క్ చేసి ఉన్న దగ్గర డబ్బులు వచ్చేవి ఉంటే ఆ డబ్బులు రావటం కానీ, అలానే ఆ యొక్క ఫోన్ కాల్లో మీకు ఫోన్ చేసి మీ డబ్బులు ఇస్తామని చెప్పటం కానీ, ఇలా ఏదైనా ఒక శుభవార్త అయితే అందుతుంది. అలానే ఈ సమయంలో మీ యొక్క స్నేహితుల నుండి కొంత ధన లాభాన్ని కూడా పొందుతారు. అంటే మీ స్నేహితులు మీకు ఏదైనా ఒక విధంగా డబ్బు పరంగా వాళ్ళు మీకు సహాయం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు అనేది వారి నుండి మీరు అందుకుంటారు. అలానే రావాల్సిన పాత బాకీలు కూడా ఈ సమయంలో మొండి బాకీలు కూడా వసూలవుతాయి. నూతన స్నేహితుల యొక్క పరిచయం అనేది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలానే నూతన స్నేహితుల యొక్క పరిచయం వల్ల మీకు కష్టాలు అనేవి కొన్ని దూరమయ్యే అవకాశం ఉంది. కానీ ఎవరిని కూడా అంత ఈజీగా అంత గుడ్డిగా నమ్మకూడదు.
ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా విషయం పట్ల షేర్ చేసుకునేది అంటే ఏదైనా మీరు ఒక విషయాన్ని షేర్ చేసుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అప్పుడే మీకు శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే మీరు ఏ కారణంగా కూడా బాధపడకుండా చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థిక రీత్యా చూసుకున్నట్లు అయితే గనక ధనం అయితే ఏదో ఒక రూపంలో వస్తుంది. phone call వల్ల శుభవార్తలు వింటారు. మీ వీధిలో ఉండే ఒక అమ్మాయి కావచ్చు, మీ పక్కింట్లో ఉండే ఒక అబ్బాయి కావచ్చు, మీకు ఫోన్ చేయవచ్చు. అంటే మీ మనస్సులో ఉండే వ్యక్తి మీకు phone call చేయవచ్చు. అలా చేయటం వల్ల మీ మనస్సు చాలా సంతోషిస్తుంది. ఇక vrushaba రాశి వారికి August ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తారీఖుల్లో ఖచ్చితంగా కూడా ఒక phone call వల్ల jarigedi ide. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.